హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇది మన రామగంగా చెట్టు. చాలా మంది మన సబ్స్క్రైబర్లు అప్డేట్ అడుగుతున్నారు అనమాట. 2 మంత్స్ అయింది ఎగ్జాక్ట్లీ. ఇదైతే మనకు ఫస్ట్ గెల అయితే వచ్చింది కదా, అదే అనమాట. ఇది చూసినట్టయితే ఈ జస్ట్ ఇలా పువ్వులా వచ్చేసింది, అంతా రాలిపోయింది అనమాట. కాకపోతే దీనికి మాత్రం కొబ్బరికాయలు అయితే రాలేదు. చిన్నగా ఫామ్ అయ్యి వస్తాయి కదా, ఒకటి కూడా రాలేదన్నమాట. అన్ని ఈ విధంగా వచ్చేసి ఇలా ఎండిపోయింది అనమాట, చిన్నగా ఇలా ఫ్లవర్స్ లో వచ్చేసి. అండ్ అదే విధంగా ఇంకో గెల, సెకండ్ గెల కూడా వచ్చింది. ఈ గెల కూడా మనకి చూసినట్టయితే చూడండి, కొన్ని ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నాయి. అండ్ ఇలా పచ్చి పచ్చిగా వచ్చేసి రాలిపోవడం జరుగుతుంది. ఎక్కడ coconut లాగా ఒక ఫార్మేషన్ అయితే కనిపించలేదు అనమాట. ఫస్ట్ టైం పెట్టినప్పుడు 2 గెలలు 3 గెలలు ఇలా వస్తాయా, లేకపోతే ఇది ఎక్కడ రాంగ్ అయింది అనేది ఏం తెలియట్లేదు. బట్ గెల అయితే గట్టిగా ఉంది, చూసినట్టయితే ఊపినా ఊగట్లేదు. అండ్ మంచిగా గట్టిగా ఉంది. కాకపోతే ఇవన్నీ రాలిపోయాయి అనమాట. చూడండి, వచ్చినట్టు coconut ఫార్మేషన్ లో లోపటి నుంచి వస్తుంది కదా, అదైతే కనిపించలేదు అనమాట. 2 గెలలు, ఫస్ట్ సెకండ్. అండ్ మనకి చూసినట్టయితే ఇంకా గెలలు అనేటివి వచ్చాయి అనమాట. 2 మంత్స్కి 1 2 అండ్ అక్కడ ఒకటి కూడా వచ్చింది. అండ్ గెలలు అయితే వస్తున్నాయి, ప్రాబ్లం అయితే లేదు. బట్ ఖాతా అనేది మాత్రం ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనమాట. కొబ్బరికాయలాగా అయితే రావట్లేదు. చూద్దాం, 2 గెలలు అయితే వేస్ట్ అయిపోయాయి స్టార్టింగ్ కాబట్టి. చూద్దాం ఇంకో 2-3 గెలల్లో ఏమన్నా మనకి కోకోనట్స్ ఏమన్నా వస్తాయా ఏంటి అనేది అయితే చూద్దాం మనము. అప్పుడు మీకైతే అప్డేట్ అనేది నేను ఇస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ఇది కూడా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఒకటి స్టార్ట్ అయింది అనమాట. కంప్లీట్గా అయితే వస్తున్నాయి. అండ్ అప్డేట్ కూడా ఇస్తాను ఏ విధంగా మనకి కోకోనట్స్ వచ్చాయి అనేది. ఈ 2 గెలలు మాత్రం వేస్ట్ అయిపోయాయి ప్రస్తుతానికైతే. అండ్ ఇది మన రామగంగా కొబ్బరి చెట్టు అప్డేట్. అండ్ మనకి ఇంకా 3 ఇయర్స్ కూడా కాలేదన్నమాట. 2.7 2.8 అలా అవుతుంది. 2 years 8 months 6 months అలా అవుతుంది. అండ్ నెక్స్ట్ 2026 జూలై వస్తే మనకి కంప్లీట్గా 3 ఇయర్స్ అవుతాయి అనమాట. జస్ట్ వెయిట్ చూద్దాం ఇంకో 1-2 మంత్స్లో ఏమన్నా మనకి కొబ్బరికాయలు వచ్చే ఆప్షన్ ఏమైనా ఉందా ఏంటి అనేది. అండ్ మీకు కూడా ఏమన్నా తెలిసి ఉంటే ఎందుకు ఈ విధంగా వచ్చింది, మనకి ఎందుకు ఖాతా రాలేదని మీకు కూడా తెలిసినట్టయితే మన కామెంట్ బాక్స్లో చెప్పండి, మేము అదే విధంగా ట్రై చేస్తాం అనమాట. That's it guys, thank you for watching and please like and subscribe. మీరు కామెంట్ బాక్స్లో ఏదన్నా చెప్తే మేము వాటికైతే అప్డేట్ అయితే ఇస్తాము. And once again thank you for watching and have a nice day. Bye bye.